ప్రతిధ్వనికి స్వాగతం. ఎప్పటినుంచో చర్చలో నడుస్తున్న ఉమ్మడి పౌరస్మృతి విషయంలో తొలి అడుగు వేసింది ఉత్తరాఖండ్ రాష్ట్రం. యూసీసీని అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఆవిర్భవించింది. మరి ఆ చట్టం ద్వారా అక్కడ వచ్చిన మార్పులేంటి? జాతీయ స్థాయిలో తీసుకుని రావాలని ప్రతిపాదనలో ఉన్న యూసీసీలో ఎన్నింటికి చోటు దక్కింది? భాజపా పాలిత రాష్ట్రంగా ఉన్న ఉత్తరాఖండ్లో తీసుకున్న ఈ విప్లవాత్మకంగా తీసుకున్న నిర్ణయం దేశం మొత్తం అదే తరహా చట్టం అమలుకు ట్రయల్ రన్ అనుకోవచ్చా? ఉమ్మడి పౌరస్మృతి వస్తే కుటుంబ న్యాయ చట్టాలు ఎలా మారతాయి? ఆ దిశగా కేంద్రం దాటాల్సిన రాజకీయ, రాజ్యాంగపరమైన సవాళ్లేంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ పాత్రికేయులు, అండ్ పివిఎస్ శైలజ గారు, సహాయ ఆచార్యులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కళాశాల. శ్రీనివాసరావు గారు, శైలజ మ్యామ్ నమస్తే అండి. శ్రీనివాసరావు గారు, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉమ్మడి పౌరస్మృతి చట్టాన్ని అమల్లోకి తీసుకుని రావడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది ఒక బీజేపీ అంటే దాని ముందు రూపమైనటువంటి జనసంఘ్ వాళ్ళకి ఇది సైద్ధాంతికమైనటువంటి విషయం అండి. సో వాళ్ళు పార్టీ పుట్టినప్పుడే మేము ఈ ఉమ్మడి పౌరస్మృతి తీసుకొస్తాము దేశంలో అనేటువంటి వాగ్దానం చేశారు. అప్పటి నుంచి దాదాపుగా డెబ్భై సంవత్సరాలుగా ప్రతి మేనిఫెస్టోలో కూడా ప్రతి ఎన్నికల ముందు కూడా చెబుతూ వస్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఎట్టకేలకి వాళ్ళు ఒక రాష్ట్రంలో అమలు చేయగలిగారు, ఉత్తరాఖండ్లో అమలు చేయగలుగుతున్నారు. ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చెయ్యాలనుకుందో, ఏం చేస్తామని చూపించిందో ఆ విషయం ఈ మధ్యన అమిత్ షా ఒక సమావేశంలో మాట్లాడుతూ, మేము రాజకీయ సైద్ధాంతిక అంశాలకు సంబంధించిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తున్నాం, రేపో మాపో ఇది వస్తుంది అనే ఇండికేషన్ ఇచ్చాడు ఆయన అప్పుడే. సో దాని ప్రకారంగా ఇప్పుడు ఉత్తరాఖండ్లో అమలు జరిగింది. బహుశా దీని మీద కోర్టుకు వెళ్ళేటువంటి పని కూడా చేస్తారు. అయితే గతంలో సుప్రీంకోర్టే చెప్పింది కదా, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు ఉమ్మడి పౌరస్మృతి తెచ్చే ప్రయత్నం చేయటం లేదు అని సుప్రీంకోర్టే అడిగింది. కాబట్టి ఈసారి ఇంకా బహుశా ఈ న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు.
శైలజ గారు, పుష్కర్ సింగ్ ధామి ప్రభుత్వం తీసుకుని వచ్చిన యూసీసీ చట్టంలోని ముఖ్యాంశాలు ఏంటి? దాని ప్రకారం అసలు అక్కడ కుటుంబ న్యాయపాలన ఎలా మారబోతోందండి?
పర్సనల్ విషయాలకు సంబంధించి మాత్రమే కాకుండా ఎటువంటి అంశాలలో లింగ వివక్ష ఉందో, అసమానతలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎటువంటి అంశాల్లో అసమానతలు కలిగి ఉన్నాయో అటువంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఎటువంటి మతానికైనా సంబంధించి కొన్ని రకమైన కామన్ అంశాలను ఉమ్మడి అభిప్రాయాలతో ఉమ్మడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఫ్రేమ్ చేసిన కొన్ని నిబంధనలు ఈ ఉమ్మడి పౌరస్మృతిలో మనము ఉత్తరాఖండ్ ఏదైతే అమల్లోనికి తీసుకొచ్చిందో ఉత్తరాఖండ్ రాష్ట్రం అందులో చూడవచ్చు. ముఖ్యంగా అందులో గమనిస్తే every marriage should be registered. ఎటువంటి మతానికి సంబంధించిన వారైనా సరే వారు వారి చట్ట వారి యొక్క మతపరమైన విధానాల్లో వాళ్ళు పె పెళ్లి చేసుకున్నప్పటికీ ఆ మ్యారేజ్ రిజిస్టర్ చేసుకోవాలని, అది అరవై రోజుల్లోగా రిజిస్టర్ చేసుకోవాలని. ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన అంశాన్ని గమనిస్తే మనము ప్రివిలైజ్డ్ will అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదైనా విల్లు రాయాలి అనుకుంటే ఏదైనా ఓరల్గా కానీ రాతపూర్వకంగా కానీ వారి యొక్క వారి యొక్క ఆస్తికి సంబంధించిన విల్లుని రాసే అధిక సదుపాయాన్ని కానీ, ఇంకా ఇన్హెరెంట్ ఆస్తుల పంపకం విషయంలో అసమానతలు లేకుండా మహిళలకు కానీ పురుషులకు కానీ ఒకే రకమైన హక్కులను కల్పిస్తూ హక్కులను కల్పించడం కానీ, అదేవిధంగా ముస్లిం ఉమెన్కి అడాప్షన్ రైట్స్ ఇవ్వడంలో కానీ, ఇంకా తలుచుకుంటే మనకి ఆర్ఫనైజ్డ్ పిల్లల్ని దత్తత తీసుకునే విషయంలో ఉన్న ఏవైతే అడ్డంకులు ఉన్నాయో వాటిని అన్నిటినీ తొలగిస్తూ కొన్ని వెసులుబాట్లు కల్పించడం కానీ, మేజర్ అంశాన్ని మనము ఈ ఉత్తరాఖండ్ ఉమ్మడి పౌరస్మృతిలో పని పరిశీలిస్తే లివ్ ఇన్ రిలేషన్షిప్ని రిజిస్ట్రేషన్ చేయడం అన్నది. అయితే ఇందు ఇది గమనిస్తే మైనర్ కానీ మైనర్స్ కానీ ఆల్రెడీ వివాహ వ్యవస్థలో వివాహ బంధంలో ఉన్నవారు కానీ దీని నుంచి దీనికి అనర్హులుగా ప్రకటిస్తూ మిగతా వారందరూ ఆ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కానీ రాష్ట్ర బయట కానీ ఆ ఉత్తరాఖండ్ యొక్క పౌరులు ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని. ఎందుకు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఎప్పుడైతే అడాప్టెడ్ చైల్డ్కి కానీ లేకపోతే ఇల్లి ఇల్లెజిటిమేట్ చైల్డ్కి కానీ లేకపోతే రీప్రొడక్టివ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమాన ఆస్తి హక్కు కల్పించాలని అనుకున్నప్పుడు రాష్ట్రం దగ్గర ఒక రకమైన ప పర్టిక్యులర్ డేటా అన్నది ఉండాలి. ఆ డేటాకి సంబంధించి ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని రిజిస్ట్రేషన్ అన్నది ఒకవేళ అందులో వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే దానికి గాను మూడు నెలల జైలు శిక్ష జైలు శిక్ష అండ్ ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఇటువంటి చాలా అంశాలు ఇది ఈ ఒకటి రెండు రోజుల్లో తీసుకున్న నిర్ణయం కాదు. ఏదైతే ఎన్నికల హామీల్లో ఫలితంగా రెండు వేల ఇరవై రెండులో ఏదైతే ఈ కమిటీ రంజన్ ప్రకాష్ దేశాయ్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల ఆధారంగా రెండు లక్షల మంది ప్రజల అభిప్రాయాలను సేకరించిన తర్వాత సమూలన మార్పులతో ఈ యొక్క ఉమ్మడి పౌరస్మృతి అన్నది ఉత్తరాఖండ్లో మనకి అమల్లోనికి తీసుకురావడం జరిగింది.
అంటే మేడం, ఇప్పుడు మీరు చెప్పిన విడాకులు, వివాహం, వీలునామా ఇవన్నీ కూడా ఇక నుంచి ఎవరైనా కూడా ఆన్లైన్లోనే నమోదు చేసుకోవాలా ఖచ్చితంగా?
అవును మేడం. అంటే ఇప్పుడు ఇంతవరకు ఒక ఏ పర్సనల్ లాస్కి సంబంధించిన వ్యక్తిగత పర్సనల్ లాస్కి సంబంధించి వాళ్ళ యొక్క చట్టాలు వివిధ రకాల అడ్డంకులు ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తూ అన్నిటికీ కలిపి ఒక ఉమ్మడి ప్లాట్ఫామ్ అన్నది క్రియేట్ చేయడం జరిగింది. త్రూ ఆన్లైన్ ద్వారా కూడా we can register any any type of పర్సనల్ కాన్సెప్ట్స్, అడాప్షన్ కానీ, ఇన్హెరెంట్ ఇన్హెరెన్స్ ఆఫ్ ప్రాపర్టీ కానీ ఏదైనా కూడా.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు భాజపా ఉత్తరాఖండ్లో తీసుకున్న ఈ విప్లవాత్మక నిర్ణయం దేశం మొత్తం అదే తరహా చట్టం అమలుకు ట్రయల్ రన్ అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇది అసలు ఉండాల్సిన చట్టం. అంటే ఎవరైనా సరే మత చట్టాల పేరుతో సమాజం అంతా విడగొట్టబడుతున్నటువంటి రోజుల్లో మతానికి ప్రమేయం లేకుండా జాతిపరంగా చేసేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పుడు కూడా స్వాగతించాల్సినవే. రాజ్యాంగం కూడా ఇదే ఆశించింది. ఆర్టికల్ నలభై నాలుగు ప్రకారం అందరికీ కూడా ఒకే కామన్ చట్టం ఉండి తీరాలి అనేటువంటిది ఆశించిన విషయం. కాబట్టి ఇప్పుడు ఈ మొత్తం మీద చట్టం, కొత్త చట్టం తీసుకురావటం వల్ల సాధికారిత మహిళలకే వచ్చిందండి. సో ఇంతకుముందు మతపరమైన చట్టాలు ఉన్నప్పుడు స్త్రీ పురుషుడు సమానం కాదు. కొన్ని మత చట్టాల్లో ఇన్ఫీరియర్ అనేవారు. మహిళలకి ఆస్తి విషయంలో కానివ్వండి, విడాకుల విషయంలో కానీ మహిళలకి హక్కులు ఇవ్వనటువంటి మత చట్టాల యొక్క చట్టంలో నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి ఇది స్వాగతించదగ్గింది. ఇప్పుడు ఉత్తరాఖండ్లో గనక ఈ చట్టం మీద ప్రజాభిప్రాయం ఎలా వస్తుంది, న్యాయపరంగా ఎలాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతాయి, లేదా ఎవరైనా సవాలు విసురుతారా దీని మీద న్యాయస్థానంలో, ఇది చూసిన తర్వాత తప్పనిసరిగా ఇది జాతీయ స్థాయిలో తీసుకురావటం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు చెప్పినట్టుగా ఇది నిజంగా ఒక విసిరారు, ఎలా ఉంటుందో చూద్దాం అనేటువంటిది. దానికోసం ఉత్తరాఖండ్ను ప్రయోగశాలగా తీసుకున్నారు.
ఓకే.
ఈ ప్రయోగం కనుక అక్కడ సఫలమైందనుకోండి, మహిళలు స్వాగతించారనుకోండి, అంటే విడాకులు ఇచ్చే హక్కు పురుషుడికి మాత్రమే కాకుండా స్త్రీకి కూడా విడాకులు అడిగేటువంటి హక్కు ఉంది, సమానంగా ఆస్తులు పంచుకునేటువంటి హక్కు ఉంది, లేదా అదేవిధంగా ఎవరినైనా పెంచుకోవడం అంటే దత్తత తీసుకోవడానికి హక్కు వస్తుంది. స్త్రీకి సమాన హక్కులు కల్పించడం అనేటువంటిది మహిళలు మతాతీతంగా కనుక స్వాగతించి వారు కనుక సమర్థిస్తే బహుశా ఇది అన్ని దేశమంతా కూడా స్వాగతించే చట్టం అవుతుంది, దేశమంతా త్వరలో వచ్చేటువంటి చట్టం అయి తీరుతుందండి.
శైలజ గారు, సార్ చెప్పినట్టు చూస్తే ఇది నిజంగా మహిళా సాధికారత సాధించడానికి ఉపయోగపడుతుందంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ ఏదైతే ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మనం చూస్తున్నామో అందులో ఇన్హెరెంట్ రైట్స్ ఈక్వల్గా మహిళలకు పురుషులకు సమానంగా కల్పించడం కానీ, దత్తత విషయంలో కూడా మహిళలు కూడా దత్తత తీసుకున్న సదుపాయాన్ని కల్పించడం కానీ, అదేవిధంగా వివాహ వయస్సును కూడా మొత్తం అందరికీ సమానంగా, మీన్ అంటే మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు, పురుషులకు ఇరవై ఒక్క సంవత్సరాలు అన్నవి నిర్ణయించడం కానీ, ఈ రకంగా ఏది తీసుకున్నా కూడా మహిళల యొక్క హక్కుల్ని కాపాడే విధంగా ఎక్కడైతే, అదే చెప్తున్నాను, ఎక్కడైతే అసమానతలు కనబడుతున్నాయో అటువంటి అంశాల మీద ముఖ్యంగా చర్చించి ఈ యూనిఫామ్ సివిల్ కోడ్లో ప్రస్తావించడం జరిగింది. ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోవచ్చు. రేపొద్దున అంటే ఇది ఇప్పుడు ఉత్తరాఖండ్ రాష్ట్రం అమలు చేసింది కాబట్టి మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాము. ఎప్పుడో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు కానీ మహిళా సాధికారత గురించి కానీ, మహిళా హక్కుల గురించి కానీ యూసీసీని అమలు చేయాలని అప్పట్లోనే వాళ్ళ యొక్క గళం వినిపించడం జరిగింది అప్పటి మన రాజ్యాంగం రూపొందించేటప్పుడు.
అంటే శైలజ గారు, ఇప్పుడు ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ప్రకారం దేశంలోని పౌరుల భద్రత కోసం ఒకే విధి విధానాలు అమలు చేసే అధికారం ఉందని అంటున్నారు. అందులో మరి ఫ్యామిలీ లా కూడా ఉంటుందా?
ఉందండి, డెఫినెట్గా ఉంది. ఇప్పుడు ఈ ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ఏదైతే ఉందో directive principles of state policy మన కాన్స్టిట్యూషన్లో పొందుపరచడం జరిగింది. Directive principles of state policy ఆదేశిక సూత్రాలు అన్నవి ఆ యొక్క అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలు చేయబోయే చట్టాల్లో ఈ రకమైన అంశాలను వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలని చెప్తూ అందులో ఈ పర్సనల్ లాస్కి సంబ పర్సనల్ లాలో ఉన్న కొన్ని అంశాలకు సంబంధించిన విషయాలని ఈ ఆదే ఆదేశిక సూత్రాల్లో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రాల యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్స్ని మనము ఆర్టికల్ వన్ సిక్స్టీ టూలో చూసుకుంటే సెవెంత్ స్కె స్కెడ్యూల్లో మనకి కాంకరెంట్ లిస్ట్లో స్టేట్లు కూడా ఈ పర్సనల్ లాకి సంబంధించి కొన్ని రకమైన చట్టాలను తీ చేసే అధికారాన్ని రాష్ట్రాలకు కల్పిస్తూ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎంట్రీ ఫైవ్కి సంబంధించిన ఎటువంటి ఎంట్రీ ఫైవ్లో ఇటువంటి అంశాలన్నీ పొందుపరచడం జరిగింది సెవెంత్ షెడ్యూల్లో. సో దానికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ పవర్స్ని పూర్తిగా రాష్ట్రాలకు ఇవ్వటం ఇవ్వడం జరిగింది. ఆ రకంగా చూసుకున్న ఆదే ఆదేశిక సూత్రాలు అన్నవి న్యాయపరంగా మనము వాటిని ఛాలెంజ్ చేయలేకపోయినా కూడా రాష్ట్రాలు వివిధ సందర్భాల్లో చట్టాలు చేయాలనుకున్నప్పుడు ఈ ఆదేశిక సూత్రాల్లో ఉన్న అంశాలను పరిగణలోకి తీసుకోవాలని కోర్టులు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది.
శ్రీనివాసరావు గారు, యూసీసీ అనేది ఏ జాతికో ఏ మతానికో సంబంధించింది కాదు, జాతి మొత్తానికి వర్తించేది అని మీరు చెప్తున్నారు. అసలు భిన్న మతాలు, భిన్న సంస్కృతి సంప్రదాయాలున్న మన దేశంలో వివాహం కానీ, విడాకులు కానీ, ఆస్తి, వారసత్వం వంటి హక్కులకు ఒకే చట్టం అసలు ఆచరణ సాధ్యమేనంటారా?
ఎందుకు కాదు అనేది ప్రశ్న అండి. మనం అంతా మనుషులమే. మనం విశ్వ విశ్వాసపరంగా మనం ఇంకేదో ఒక రకమైన మతాన్ని ఆచరిస్తూ ఉండవచ్చు, కానీ మనం ప్రాథమికంగా మనమంతా కూడా ఇదే కదా, భారతీయులమే కదా. సో భారతీయులు అనేటువంటి వారందరూ కూడా మనం నేర చట్టాలన్నీ కూడా భారతీయులకు ఒకటే వర్తిస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఈ చట్టాలు ఎందుకు వర్తించకూడదు, ఎందుకు వర్తింప చేయకూడదు? ఈ మీ మతం అనేటువంటిది ఇంటి దగ్గరకి పరిమితం అవ్వాలండి, లేదా ప్రార్థనాలయానికి పరిమితం అవ్వాలి. ఇక వీధిలోకి బయటికి వచ్చిన తర్వాత నేను హిందువులు కాదు, మరొకరు ముస్లిం కాదు, మరొకరు క్రైస్తవులు కాదు, అందరం భారతీయులమే. సో అందరం భారతీయులమైనప్పుడు మనం అందరం కూడా వెహికల్ నడిపేటప్పుడు అందరం ఎడమవైపే నడపాలి అని చట్టం.
సో ఏదన్నా జరిగితే ఎలా వ్యవహరించాలి అది కూడా అందరికీ వర్తించేటువంటి చట్టం. సో కేవలం ఇక్కడ మాత్రం ఈ పర్సనల్ లా అనేటువంటి దాన్ని ఎందుకు పెట్టారో, ఎందుకు తెచ్చారో, రాజ్యాంగంలో మొదట్లో ఎందుకు అనుమతించారో తెలియదు. కానీ అప్పుడే గనక అందరికీ వర్తించే చట్టం చేసి ఉంటే ఈ సమాజంలో ఉండే విభేదాలు ఏవైతే ఉన్నాయో, నేను మొదట భారతీయుణ్ణి అనే ఫీలింగ్ వచ్చేటువంటి చట్టం అండి ఇది. నేను మొట్టమొదట భారతీయుణ్ణి, తర్వాతే నా మతం ఇంకేదైనా కానీ. సో ఒక అందరం ఒక్కటే భారతీయులం, అదేవిధంగా స్త్రీ పురుషులు కూడా ఒకటే. ఏదో భిన్నమైనటువంటి లైంగిక తేడాలు ఉన్నప్పటికీ కూడా మనం మనుషులుగా ఒకటే, మనుషులంతా ఒకటే అనేటువంటి భావన కల్పించే చట్టం కాబట్టి ఇది. సో ఆస్తి హక్కు, పురుషుడితో సమానంగా విడాకులు కోరేటువంటి హక్కు లేదా విడాకులు ఇచ్చేటువంటి హక్కు, దత్తత తీసుకునే హక్కు కల్పించడం అంటే ఏ మతంలో అయితే ఇవి లేవో ఆ మత స్త్రీలంతా గర్వంగా దీన్ని తీసి స్వీకరించాల్సిన అవసరం. నీకు సమానత్వం ఇచ్చారు సమాజంలో కానీ కుటుంబంలో కానీ సమాన స్థాయిని కల్పించినటువంటిది. కాబట్టి ఎవరో ఏదో మనసులో పెట్టుకొని దీన్ని మాకొద్దు అంటే కానీ ఏదో మా మతానికి దెబ్బ తగులుతుంది కానీ ఎక్కడ లేదు. ఏ మతాన్ని కాదంటూ ఈ దేశం, ఏ మతం వారిని కూడా వారి విశ్వాసాలను దెబ్బతీసేటువంటి విషయం లేదు, వారి ప్రార్థనా విధానాలని పక్కకు నెట్టట్లేదు.
శైలజ గారు, ఇప్పుడు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశం మొత్తం కూడా ఇలానే ఉమ్మడి పౌరస్మృతిని తీసుకుని రావాలని అడుగు ముందుకు వేస్తే ఆ ప్రక్రియ ఎలా ఉంటుందండి?
తప్పనిసరిగా స్వాగతించవలసిన ప్రక్రియ ప్రక్రియగానే మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ directive principles of state policy అన్నవి వాటికి న్యాయబద్ధత కల్పించకపోయినప్పటికీ అభివృద్ధి చెందుతున్న సమాజంలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో భాగంగానే ఇప్పుడున్న ప్రముఖ చట్టాలన్నింటినీ మనం చూడవచ్చు. ఇప్పుడు తీసుకుంటే చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ కానీ, లేకపోతే పోక్సో యాక్ట్ కానీ, ఇవన్నీ కూడా ఈ సామాజిక అభ్యున్నతి కోసం, సామాజిక అభ్యున్నతిలో భాగంగా అడుగులు వేస్తున్న క్రమంలో పెంపొందించిన చట్టాలు. ఇవన్నీ కూడా కొన్ని చట్టాలు కేంద్రం తీసుకొచ్చినప్పటికీ కొన్ని చట్టాలు రకరకాల రాష్ట్రాలు వాటిని వాటి యొక్క అభిప్రాయాన్ని ఏకీభవించడం జరిగింది. ఈ విధంగా తీసుకుంటే యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా మనము అయితే దేశవ్యాప్తంగా ఒకే రకమైన యూనిఫామ్స్ ఏదైతే ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఈ యూనిఫామ్ సివిల్ కోడ్లో ఉన్న అంశాలని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఇదే అంశాల మీద ఒకే రకమైన ఏకాభిప్రాయానికి రావాలని కూడా లేదు. ఎందుకంటే రాష్ట్రాలకి స్వతంత్ర ప్రతిపత్తిని ఇవ్వడం జరిగింది ఈ ఈ విషయంలో. సో ఏదైనా రాష్ట్రానికి సంబంధించి ఒక ఒక ముఖ్య పర్టికులర్ అంశంలో వాటిని ఇంప్లిమెంట్ చేసే విధంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఆ రాష్ట్రాల అంశాన్ని పక్కన పెట్టి మిగతా అంశాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్తో ఏకీభవించవచ్చు. సో ఇక్కడ మనం ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు దేశం మొత్తం అమలు చేయాలనుకుంటున్న ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ ఏదైతే ఉందో మనం చూసుకున్నాం.
ఓ
షాబాను కేసు దగ్గర నుంచి షైరా బాను కేసు, సర్లా ముద్గల్ కేసు, ఇవన్నీ కూడా ట్వంటీ ఫస్ట్ లా కమిషన్ అప్పట్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అప్పటి పరిస్థితులకు అవసరం లేదని అన్- అన్- అన్నప్పటికీ కూడా తర్వాత కాలంలో ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ యొక్క ప్రాముఖ్యతని చాలా సందర్భాల్లో చాలా కేసుల్లో సుప్రీంకోర్టు ఎందుకు యూనిఫామ్ సివిల్ గురించి ఆలోచించడం లేదని చెప్పి ఆ, తన అభిప్రాయం చెప్పడం జరిగింది. ఆ రకంగా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్లో భాగంగా కేంద్రం దీన్ని అన్ని రాష్ట్రాల్లో అమలు చెయ్యవచ్చు, చెయ్య చెయ్యండి అని చెప్పే అవకాశం ఉంది.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు common civil code, unified civil code ఈ రెండు పదాల మధ్య ఏమైనా తేడా ఉందా? కాలక్రమంలో నాయకుల నోట ఈ మాటల్లో మార్పులు ఎందుకు వచ్చాయండి?
రెండింటికి అర్థపరంగా ఏ పెద్ద తేడా ఏం లేదండి. Uniform civil code, common civil code అయినా సరే ఇది ఇంతకుముందు ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై వరకు పోర్చుగీస్ పాలనలో ఉండేది గోవా. గోవా విమోచనం తర్వాత గోవాలో పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో అవే అమలయ్యాయి పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత. దాంట్లో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉంది. అక్కడ అన్ని అందరికీ కూడా ఈ కామన్ సివిల్ కోడే పోర్చుగీస్ వాడు ఏదైతే పెట్టాడో అదే వర్తిస్తోంది. సో అక్కడ రాని ఇబ్బంది ఉత్తరాఖండ్లోనో మరో రాష్ట్రంలోనో మరో రాష్ట్రంలోనో ఎందుకు వస్తుంది? వస్తుంది అంటే అది ఎవరో కావాలని వస్తోందని భావించి ఊహించుకొని దానికి అనుగుణంగా ఏదో కేసులు వేద్దాం, ఉద్యమాలు చేద్దాం అనుకోవటమే తప్పించి యూనిఫామ్ సివిల్ కోడ్ అయినా కామన్ సివిల్ కోడ్ అయినా పెద్దగా అర్థంలో ఇంగ్లీష్ పదాల అర్థమేమో కానీ తెలుగులో మాత్రం అందరికీ వర్తించేటువంటి సివిల్ లా ఇది పూర్తిగా వచ్చేటువంటి అర్థం. సో ప్రతివాడికి కూడా అందరికీ వర్తించేటువంటి సివిల్ లా. దీంట్లో వాళ్ళు చెప్పిన చాలా సింపుల్ విషయాలు కదా. వివాహం చేసుకుంటే రిజిస్టర్ చేసుకోండి, దాంట్లో తప్పే ఉంది. మేము చేసుకోమంటానికి ఇంకేదో కారణం ఉంటే తప్పించి. ఇప్పుడు బాల్య వివాహం ఉందండి, దాన్ని మనం రద్దు చేసుకున్నాం చట్టం చేసి చేయటానికి వీలు లేదు అని. అదేవిధంగా బహుభార్యలు, ఒకటికన్నా ఎక్కువ భార్యలు కలిగి ఉండటం, అది కూడా శిక్షార్హం అన్నాం. ఇలాంటివి ఇప్పుడు అందరికీ వర్తిస్తున్నాయి. ఎవరైనా సరే ఒకదా వివాహ బంధంలో ఒక పురుషుడు ఒక స్త్రీకి మాత్రమే ఉండాలి, ఎక్కువ మందితో ఉండటానికి వీలు లేదు. ఆ ఎక్కువ మందితో ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే రిజిస్ట్రేషన్ కంపల్సరీ అయినప్పుడు గవర్నమెంట్ రికార్డులోకి ఎక్కుతుంది. కాబట్టి దీంట్లో ఎవరికైనా యూనిఫామ్ కోడ్ అని పెట్టినా కామన్ సివిల్ కోడ్ అన్నా కూడా కింద ఉండేటువంటి చట్టాలు మాత్రం ఒకలాంటివే, అందరికీ వర్తించేటువంటి సామాజిక చట్టాలు తీసుకురావటమే. పేరు మారితే ఒక స్టేట్లో లేదా ఒక నాయకుడు ఒకలా పిలవచ్చు, ఇంకొక నాయకుడు ఇంకోలా పిలవచ్చు, కానీ దాంట్లో అంతిమంగా వచ్చేటువంటిది మాత్రం కేవలం అందరికీ వర్తించేటువంటి సివిల్ లాస్ మాత్రమే ఉంటాయండి.
సార్, నిన్న జగదీప్ ధన్ఖడ్ మాట్లాడుతూ యూసీసీని చాలా కొంతమంది అజ్ఞానంతో వ్యతిరేకిస్తున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ జరు నేను ఉదాహరణ చెప్పాను కదా, గోవాలో ఉంది, ఇంతవరకు జరుగుతూనే ఉంది. ఎవరు ఏమి గోవాలో ఉన్నటువంటి ఇతర మతస్థులు కూడా ఏమి ఇంతవరకు అభ్యంతరం రాలేదు, అక్కడ సవాలు విసిరిన వారే లేదు. ఇప్పుడు ఉత్తరాఖండ్లో వస్తోంది, అమల్లోకి వస్తుంది కదా. కాబట్టి ఉత్తరాఖండ్లో కూడా ఎవరైనా సవాలు వేస్తా, చట్టపరంగా న్యాయపరంగా సవాలు విసిరి కోర్టుకు వెళ్తారా, కోర్టు ఏం చెప్తాయి అనేటువంటి దాని మీద జరిగే చర్చ, ఇప్పుడు మనం చేస్తున్న చర్చ కూడా తెలుగు రాష్ట్రాల్లో అర్థమవుతుంది.
ఎస్.
ఏమిటి దీని మీద అవగాహన, మనం ఏమిటి వింటున్నాం, దీనివల్ల వచ్చే లాభం ఏమిటి, నష్టం ఏమిటి, దీన్ని మనం ఎందుకు సమ్మతించాలి, ఎందుకు వ్యతిరేకించాలి అని వాళ్ళు బేరీజు వేసుకుని చూసుకుంటారు. సో ఇలాంటి చర్చల ద్వారా కానీ పాఠశాలల్లో, ముఖ్యంగా మహిళా కళాశాలల్లో కానీ వాళ్ళకి కనుక ఈ విషయాల మీద విద్యాలయ విశ్వవిద్యాలయంలో కానీ ఈ విషయం మీద న్యాయశాస్త్రం పఠిస్తున్నటువంటి లేదా పాస్ అయినటువంటి లాయర్స్ కానీ వాళ్ళు వెళ్ళి చెప్పగలిగితే చాలా, ఇదిగో ఈ లాభాలు ఉన్నాయి మీకు, నష్టాలు ఏవీ లేవు అని మీరు చెప్పడం మొదలెడితే వాళ్ళు ఊహించుకుండే నష్టాలు బయటకు వస్తాయండి. వాళ్ళు ఊహించుకునే నష్టాలు ప్రశ్నల రూపంలో మనకు వస్తాయి కాబట్టి అప్పుడు చేయవచ్చు. కాబట్టి ఎక్కడైనా సరే ఒక లీగల్ టీంని కూర్చోబెట్టి మీరైనా సరే లైవ్ ఇన్ ప్రోగ్రాం పెట్టారనుకోండి, పలువురు ఎవరో మాట్లాడవచ్చు, మాకు ఈ సందేహం ఉంది, ఈ సందేహం ఉంది, ఎందుకు ఇది అనేటువంటిది. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు మహిళలలో కనుక అన్ని దశల్లో కనుక విద్యార్థుల్లో ఉద్యోగస్తుల్లోనూ అలా తీసుకెళ్ళగలిగితే దీనివల్ల ప్రప దేశమంతా కూడా చట్టం తెచ్చే సమయానికి అంగీకారం వచ్చేస్తుందండి. ఉదాహరణకి మనం ఆర్టికల్ మూడు వందల డెబ్భై చూసాం. ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు కూడా చాలా పెద్ద విషయం, అది మత విషయం అవుతుంది, కొట్లాట జరుగుతుంది, ఎక్కడా ఏమీ లేదు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి చర్చ ముందు నుంచి సమాజంలో పెట్టారు. ఇది మూడు వందల డెబ్భై వల్ల ఈ నష్టాలు జరుగుతున్నాయి అనేటువంటిది పెట్టారు. లేదా ఇరవై ఐదు ఆర్టికల్ ముప్పై ఐదు ఏ అది కూడా ఇదిగో జరుగుతోంది, మహిళలకు అన్యాయం జరుగుతుంది చూపించగలిగారు. ఇలా కనుక అవగాహన వివిధ స్థాయిల్లో కనుక మహిళా సంఘాల్లో కానివ్వండి, టెలివిజన్, పత్రికల, మీడియాలో, మాధ్యమాల ద్వారా కనుక తీసుకెళ్ళగలిగితే ఉన్న సందేహాలు తొలగిపోతాయి, వాళ్ళకు తలెత్తే సందేహాలకు మనం జవాబులు ఇవ్వగలుగుతాము, అప్పుడు అంగీకారం సులభంగా వస్తుందండి.
సరే, ఈ విషయంలో కేంద్రం దాటాల్సిన రాజకీయ పరంగా కానీ రాజ్యాంగ పరంగా కానీ ఎదురయ్యే సవాళ్ళు ఏంటండి?
కాబట్టి ముందు జరగాల్సింది ఇలా ప్రచారం.
ఎలా ఎదుర్కోవాలంటారు?
కేంద్రపరంగా కూడా ఏముండదండి. ఇప్పుడు చట్టాలు తీసుకురావడానికి ఒక కమిటీ వేసి ఇక్కడ తీసుకొచ్చారు. సో ఈ దీని అమలులోకి వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, అమలు చేయటంలో వచ్చే సమస్యలు ఏవైతే ఉంటాయో, అది పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఎలాంటివి ఎదుర్కొన్నాయో చూసి ఆ అధ్యయనం తర్వాత ఇంకొక విస్తృత కమిటీకి దీన్ని పంపించి, అంటే కేవలం చట్టపరమైనదే కాకుండా అన్ని మతాలకి సంబంధించినటువంటి పెద్దలతో వాళ్ళ సహా తీసుకొని న్యాయ కోవిదులతో కలిపి కొంచెం విస్తృత చట్టం చేసేటువంటి ఆలోచన చేయాలండి. కేవలం ఈ దీన్ని తీసుకోండి మిగతా రాష్ట్రాలకి లేదా దేశానికి వ్యాప్తి చేయటం ఇంప్లిమెంట్ చేయటం కాకుండా సో ఇంకో విస్తృత స్థాయిలో అధ్యయనం చేసి ఇప్పుడు వచ్చే సమస్యల్ని కనుక తీసుకొని అధ్యయనం చేసి వాటిని తప్ మార్పులు సూచిస్తూ కొత్త చట్టం తీసుకురావడం అనేటువంటిది బహుశా కేంద్రం చేయాల్సినటువంటి పని. ఒకవేళ రాజ్యాంగ సవరణ అవసరము అనుకుంటే, అంటే కోర్టు కనుక అలాంటి సుప్రీంకోర్టు కనుక అలాంటి పని చేస్తే అప్పుడు ఆలోచించవచ్చు. కానీ సాధారణంగా నేను కోర్టు దీన్ని కొట్టేస్తుందని మాత్రం అనుకోవట్లేదండి.
ఓకే,
మూడు వందల డెబ్భై దాన్ని కూడా సమర్థించింది. సో దేశానికి ప్రయోజనం చేసే ఏ చట్టాన్నైనా న్యాయ వ్యవస్థ సమర్ సమర్థిస్తూ వచ్చింది కాబట్టి, ఎన్నడూ దాన్ని వ్యతిరేకించలేదు కాబట్టి, ఇది కూడా దేశానికి మేలు చేసేటువంటి చట్టం కాబట్టి బహుశా ఇతర ఇబ్బందులు ఏవి రాకపోవచ్చు. మత పెద్దల ద్వారా వస్తే రావాలి, మత ఛాందసవాదం ద్వారా వస్తే రావాల్సిందే కానీ ఇబ్బందులు ఇతరత్రా ఇలా దీంట్లో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు లేవండి.
అంటే రాజకీయ పరంగా కూడా శైలజ గారు, ఒకవేళ జాతీయ స్థాయిలో వీలు కాకుంటే ఉత్తరాఖండ్ తరహాలోని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఇలా ప్రత్యేక చట్టం చేసుకుని ఉమ్మడి పౌరస్మృతిని అమల్లోకి తీసుకుని రావచ్చా?
డెఫినెట్గా తీసుకొని రావచ్చండి. మనకి ఈ రాష్ట్రాల యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్స్కి సంబంధించిన ఆర్టికల్ వన్ సిక్స్టీ టూలో కూడా మనము ఈ కాంకరెంటీ లిస్ట్కి సంబంధించిన ఎంట్రీ ఫైవ్లో ఏవైతే ఈ వ్యక్తిగత అంశాలకు సంబంధించిన ఇవన్నీ వీటి మీద చట్టాలు తీసుకొచ్చే అధికారాన్ని రాష్ట్రాలు కల్పి కల్పించడం జరిగింది. ఒకటే విషయం అండి, ఇప్పుడు విభిన్న మతాల్లో ఉన్న వ్యక్తులకి మన కాన్స్టిట్యూషన్ ద్వారా ఒకే రకమైన హక్కులను, ఒకే రకమైన బాధ్యతలను కల్పిస్తున్నప్పుడు అటువంటి వ్యక్తులకు ఒకే రకమైన చట్టాలు అమలు చేయడంలో ఎటువంటి ప్రాబ్లం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అన్నది ఏ ఒక్క రాష్ట్రానికి సంబంధించినది కాదు. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరునికి సమాన హక్కులు. ఎప్పుడైతే మనము ఈ హ్యూమన్ రైట్స్ కాన్సెప్ట్ని మనము వివిధ ఆర్టికల్స్ని ఇంటర్ప్రిట్ చేసే క్రమంలో సుప్రీంకోర్టు తీసుకొని వచ్చిందో, మనకి ఈ లెజిస్లేటివ్ చట్టాల్లో, ఈ కొత్త రూపొందించే చట్టాల్లో మనకి ఈ మానవ హక్కులకి పెద్ద పీట వేయడం జరిగింది. అయితే ఈ మానవ హక్కులు అన్న అంశానికి, ఈ వ్యక్తిగత చట్టాల్లో ఉన్న అంశానికి మధ్య ఎటువంటి విభేదాలు వచ్చినప్పుడు అల్టిమేట్గా మనం ఆలోచిస్తే మానవ హక్కులు అన్నవే ముఖ్యంగా మనకి ప్రివీల్ అవుతాయి ఎటువంటి వ్యవస్థలో చూసుకున్నా కూడా. అలాగే ఈ రకంగా ఉత్తరాఖండ్ రాష్ట్రమే కాదు, అది ఒక మనము పైలట్ రాష్ట్రంగానే, పైనీర్ స్టేట్గానే చూసుకోవచ్చు. దా దాని తర్వాత అన్ని రాష్ట్రాలకి కూడా ఇటువంటి అంశాల మీద చట్టాలు చేసే అధికారాన్ని మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లోనే కల్పించడం జరిగింది.
అంటే ఈ చట్టాలను అమలు చేసేటప్పుడు అసలు న్యాయపరంగా ఎదుర్కోవాల్సిన అంశాలు ఏంటండి?
న్యాయపరంగా అంటే ఇప్పుడు మనకి డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఆదేశిక సూత్రాలతో కానీ, ప్రాథమిక హక్కులతో కానీ మధ్య, ప్రాథమిక హక్కులు అంటే వ్యక్తిగతానికి సంబంధించినవి. అయితే అందరికీ ఉన్న ఒక అభిప్రాయం ఏంటంటే మనకి ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఆర్టికల్ ఇరవై తొమ్మిది వరకు మతపరమైన ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతుంది అని. అయితే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. మతపరమైన మన ఇండియా వచ్చి ప్రోగ్రెసివ్ సెక్యులరిజం మీన్స్ ఏ ఎటువంటి మతాన్నైనా ప్రాక్టీస్ చేసుకుందికి, ప్రొ ప్రొపగేట్ చేసుకుందికి, ప్రొఫౌండ్ చేసుకుందికి అవకాశం కల్పిస్తోంది. కానీ మతపరమైన అంశాలు వేరు, కస్టమరీ ప్రాక్టీసెస్ అన్నవి వేరు, అంటే వ్యక్తిగత కస్టమరీ ప్రాక్టీసెస్ అన్నవి వేరు. ఇప్పుడు ఈ యూసీసీ యొక్క చట్టాన్ని మనము పరిశీలిస్తే మనం మన మతానికి సంబంధించిన విధంగా మనం మన మన యొక్క మ్యారేజ్ సెరమనీని మనము అడాప్ట్ చేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. బట్ ఆ మ్యారేజ్ని రిజిస్టర్ చేసుకోండి అని చెప్తోంది. అంటే మీ మతపరమైన వ్యక్తిగత విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, బట్ అది ఆ మతపరమైన వ్యక్తిగత విషయాల్లో హక్కులకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నప్పుడైతే అది మట్టుగా రాష్ట్రం చెప్పినట్టు అందరికీ ఒకే రకమైన అంశాలు ఉండాలి, ఎటువంటి మతానికి సంబంధించిన అన్నది మాత్రమే ఈ యూసీసీలో చెప్పడం జరిగింది.
అంటే మేడం, ఈ యూసీసీ అమల్లోకి వస్తే కుటుంబ పరంగా న్యాయ చట్టాలు ఎలా మారుతాయండి?
డెఫినెట్గా కుటుంబ పరంగా అంటే ఇప్పుడు ఇన్హెరిటెన్స్ రైట్స్ తీసుకుంటే ఇప్పుడు ఉత్తరాఖండ్లో ఇన్హెరిటెన్స్ రై రైట్స్ ఆస్తి పంపకాల్లో పురుషులకి సమాన పురుషులతో పాటు సమానంగా స్త్రీలకి, అలాగే దత్తత విషయంలో మా అలాగే గార్డియన్షిప్ విషయంలో ఉమెన్కి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లల్ని గార్డియన్షిప్ రైట్స్ ఉమెన్కి కల్పిస్తూ, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఆ పిల్లలు వాళ్ళ యొక్క ఉన్న పిల్లల యొక్క సంరక్షణ బాధ్యత వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి ఇస్తూ, ఈ రకంగా ఏంటంటే ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థకి సంబంధించిన పర్సనల్ అంశాలకు సంబంధించి సమూలన మార్పులు తీసుకువచ్చే విధంగా, అదే కాకుండా మ్యారేజ్ విషయంలో కూడా ఇవన్నీ కూడా మనం స్వాగతించవలసిన విషయాలే. ఇప్పుడు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అన్నది ఏ కస్టమరీ ప్రాక్టీసెస్ ప్రకారం నువ్వు చేసుకున్నా కూడా అది రిజిస్టర్ చేసుకోవడంలో తప్పులేదు. అలాగే అడాప్షన్ విషయంలో ఉమెన్ ముస్లిం ఉమెన్కి అడాప్షన్ అడా దత్తత తీసుకునే రైట్ కల్పిస్తూ పొందుపరచడం జరిగింది. అయితే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్లో అంశాలు అన్నవి ఏ ఒక్క రాష్ట్రము ఇంకొక రాష్ట్రం అదే విధంగా అమలు చేయాలని లేదు. ఆ రాష్ట్రానికి అమలు చేయాల్సిన దాంట్లో ఎటువంటి అడ్డంకులు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా దాన్ని మార్పులు చేసుకునే సదుపాయం కూడా ఉంది. ఆ సదుపాయాన్ని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కూడా మనం చూడొచ్చు.
శ్రీనివాసరావు గారు, శైలజ మ్యామ్, prathidwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి prathidwani. నమస్తే.